శ్రీ హరిహ బాల స్వామి వారి ముప్పై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ కృష్ణరాజుల మండలాపుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు సబ్ విభాగంలో ప్రదర్శన పది జతలకు పూర్తయి ఉన్నది ఈ పది జతల్లో ఏడు బహుమతుల్ని కైవసం చేసుకున్నటువంటి రైతు సోదర కేవలం మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు

హైదరాబాద్ వేల అడుగులు అదేవిధంగా గరికపాటి గారు పెద్దగుంట మండలం గుంటూరు జిల్లా వారు గంగవంత్ మహావీర రెండు జనలు కూడా నాలుగు వేల అడుగుల దూర కూడా రెండు మూడు బహుమతులను కైవసం చేస్తున్నారు మూడవ స్థానాన్ని నాలుగు బహుమతులు కైవసం చేస్తున్నారు శ్రీ శ్రీ ఓంకారేశ్వర స్వామి ఆశీర్షణి కేశరెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా చేత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగవ బహుమతిని క్యాల్సింగ్ చేస్తున్నారు నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని క్యాషన్ చేస్తున్నారు లక్ష్మీ సోదరి గారు గ్రామం పెద్దపాటి మండలం గుంటూరు జిల్లా సింగమలై కేసరి చేత ముప్పై నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని క్యాల్సింగ్ చేస్తున్నారు ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని గణబి రెడ్డి గారు ఉమాజు బల్లిపుర మండలంపట్ల జిల్లా మూడు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల మూడు వందల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని కైవసం చేస్తున్నారు ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నారు వారు పిఎస్ఆర్ పోల్స్ పావులూరు వీరాస్వామి సౌదరి గారు బలిక్రమ బలిక్రమ మండలం బాపట్ల జిల్లా వద్ద మూడు వేల నూట నలభై అడుగు దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నారు ఇప్పుడు వెంటనే విద్యార్థులకి శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో దాఖలు చేసిన బహుమతులు బహుకరించడం జరుగుతుంది అదేవిధంగా రేపు ఇరవై రెండు రాబోయే రెండు రోజులు కూడా రేపటి రోజున నీళ్ళు క్యాగిరి విభాగానికి అదేవిధంగా పదకొండవ తేదీ ఆరు పల్లెల విభాగానికి ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది పురుషు అందరూ కూడా వచ్చి విభాగాల్లో ఉన్న రైతుల ఉదయం పది గంటలకు నీళ్ళ క్యాగిర విభాగంలో ప్రదర్శన ప్రారంభించబడతాయి ప్రతి ఒక్కరు కూడా వచ్చి కార్యక్రమాలు కార్యక్రమాల్లో పాల్గొనాలి